Hi, hello, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే నూతన విద్యా విధానం 2020కి సంబంధించిన మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్, ఎగ్జామ్లో ఎక్కువగా అడిగే అవకాశం ఉన్న బిట్స్ అయితే ఈ వీడియోలో డిస్కస్ చేసేద్దాం ఫ్రెండ్స్. టోటల్గా 70+ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ఒక్క వీడియో మీకు రివిజన్కి సరిపోతుంది. మీ టైం అయితే ఎక్కువగా వేస్ట్ చేయను, కానీ మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. మీ చేసే లైక్ ద్వారా చాలామందికి షేర్ అవుతుంది. సో అది నాకు హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఫస్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన సంవత్సరం 1950 జనవరి 26. నెక్స్ట్ వన్, రాజ్యాంగంలో విద్యను ఏ భాగంలో ఏ నిబంధనలో పొందుపరిచారు? రాజ్యాంగంలో విద్యను 4వ భాగంలో 45వ నిబంధనలో పొందుపరిచారు. నేను ఆప్షన్స్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ఎగ్జామ్లో ఆల్రెడీ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడ డైరెక్ట్ క్వశ్చన్ అండ్ ఆన్సర్ చెప్పేస్తున్నాను, ఎందుకంటే మీకు రివిజన్గా ఉపయోగపడతాయని చెప్పి ఈ విధంగా ఆప్షన్స్ ఇవ్వకుండా డైరెక్ట్ క్వశ్చన్కి ఇచ్చేస్తున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, కుల మత వర్గ లింగ భేదాలు లేకుండా మన దేశంలో ఎన్ని సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్యను అందించాలని పొందుపరిచారు? 6 నుంచి 14 సంవత్సరాలు. క్వశ్చన్ మరొకసారి చెప్తాను ఫ్రెండ్స్, కుల మత వర్గ లింగ భేదాలు లేకుండా మన దేశంలో ఎన్ని సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్యను అందించాలని పొందుపరిచారు? 6 నుంచి 14 సంవత్సరాలు. నెక్స్ట్ వన్, రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చిన ప్రధానమంత్రి ఇందిరాగాంధీ. నెక్స్ట్ వన్, 1964లో మన దేశంలో ఎవరి అధ్యక్షతన తొలి జాతీయ విద్యా కమిషన్ నియమించారు? దౌలత్ సింగ్ కొఠారి. నెక్స్ట్ వన్, మన దేశంలో తొలి జాతీయ విద్యా విధానం ప్రకటించిన సంవత్సరము 1968. నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని కేంద్ర కేబినెట్ ఎవరి అధ్యక్షతన నియమించింది? టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్. నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని కేంద్ర కేబినెట్ ఎవరి అధ్యక్షతన నియమించింది? TSR Subrahmanyan. Next one, కేంద్ర కేబినెట్ మాజీ కార్యదర్శిగా పనిచేసిన వారు టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్. నెక్స్ట్ వన్, సిఈఎన్ఈపిను విస్తరించగా committee for evolution of the national education policy. Next one, నూతన విద్యా విధానంను రూపొందించమని వీరి అధ్యక్షతన committee for draft national education policy అనే పేరుతో కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. Doctor Krishnaswamy Kasturi Rangan. One, committee for draft national educational policy తన నివేదికను ఎప్పుడు ఎవరికి సమర్పించింది? Committee for draft national educational policy అనేది 2019 మే 31న రమేష్ నిశాంక్ పోఖ్రియాల్కి సమర్పించింది. నెక్స్ట్ వన్, జాతీయ విద్యా విధానమును కేంద్ర మంత్రి మండలి ఆమోదించిన సంవత్సరం 2020 జూలై 29. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో నూతన జాతీయ విద్యా విధానం లక్ష్యాలు: విద్యలో నాణ్యత, సమానత్వం, అత్యున్నత విజయం అందరికీ అందుబాటులో ఉంచడం, బాధ్యత గల పౌరులను తయారు చేయడం. నేను క్వశ్చన్లు అడిగినప్పుడు నూతన జాతీయ విద్యా విధానం లక్ష్యాల్లో లేనిది అని అడిగాను. సో చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్, nep 2020 ప్రకారం విభజింపబడిన భాగాలు, అంశాలు లేదా చాప్టర్లు వరుసగా. nep 2020 ప్రకారం విభజింపబడిన భాగాలు 4, అంశాలు 27. నెక్స్ట్ వన్, పాఠశాల విద్యను ఎన్ని అంశాలుగా విభజించారు? పాఠశాల విద్యను 8 అంశాలుగా విభజించారు. పిల్లల్లో ఈ వయసులోపే మెదడు 85% పైగా అభివృద్ధి చెందుతుంది. పిల్లల్లో 6 సంవత్సరాల వయసులోపే మెదడు 85% పైగా అభివృద్ధి చెందుతుంది. nep 2020 ప్రకారం ప్రతి పాఠశాలలోని విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి 30:1. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ప్రతి టెట్ ఎగ్జామ్లో అడుగుతున్నారు. nep 2020 ప్రకారం ప్రతి పాఠశాలలోని విద్యార్థి ఉపాధ్యాయుల నిష్పత్తి 30:1, అంటే విద్యార్థులు 30 మెంబర్స్, ఉపాధ్యాయుడు ఒక్కరు. నెక్స్ట్ వన్, nep 2020 ప్రకారము సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు అధికంగా ఉన్న చోట విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి 25:1. నెక్స్ట్, 2017 to 18లో NSSO నిర్వహించిన 75వ గృహ సర్వే ప్రకారము 6 నుంచి 17 సంవత్సరాల వయసు గల పిల్లలు మన దేశంలో ఎన్ని కోట్ల మంది బడి బయట ఉన్నారు? 3.22. Next one, Daulat Singh Kothari commission 1964 to 66లో సూచించిన విద్యా స్వరూపం 10+2+3. నెక్స్ట్ వన్, nep 2020 నూతన విద్యా విధానం సూచించిన విద్యా స్వరూపం. ఇది చాలా important bit friends. 5+3+3+4, 5+3+3+4. Next one, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నూతన విద్యా విధానంలో విద్యా స్వరూపం చూసుకున్నట్లయితే 5+3+3+4 ఈ 4 దశల్లోని మొదటి దశ పునాది దశ, సన్నాహక దశ, మధ్యస్థాయి దశ, మాధ్యమిక దశ. పునాది దశనే ఫౌండేషనల్ స్టేజ్ అంటారు. ఇది 3 నుంచి 8 సంవత్సరాల వయసు ఉంటుంది. సన్నాహక దశ అంటే ఇది ప్రిపరేటరీ స్టేజ్, ఇంగ్లీష్లో కూడా అడుగుతారు ఫ్రెండ్స్. సో రెండు కలిపి నేర్చుకోండి. ఇది 8 నుంచి 11 సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ మధ్యస్థాయి అంటే మిడిల్ స్టేజ్, ఇది 11 to 14 years. Next మాధ్యమిక దశ, ఇది దీన్ని సెకండరీ స్టేజ్ అంటారు. ఇది చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇది 14 to 18 years ఉంటుంది. సో దీని మీద బిట్స్ అడగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది కాబట్టి ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అమూర్త భావనలపై చర్చిస్తూ నేర్చుకోవడం జరిగే దశ మిడిల్ స్టేజ్. సో ఈ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడు ఫ్రెండ్స్. మిడిల్ స్టేజ్ అంటే మధ్యస్థాయి దశ. నెక్స్ట్, జీవిత ఆశయాల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపే విధంగా స్పష్టమైన అనువైన బోధనా విధానాలు ఉండే దశ సెకండరీ స్టేజ్ అంటే మాధ్యమిక దశ. నెక్స్ట్ వన్, nep 2020 ప్రకారం ఈ క్రింది వాటిల్లో సరైనవి. బట్టి సంస్కృతి నుండి దూరంగా ఉంచాలి, సిలబస్ తగ్గించాలి, ఎక్కువ సబ్జెక్టును రోజు మార్చి రోజు బోధించాలి. సో ఇవన్నీ సరైనవే. nep 2020 ప్రకారం ఈ స్థాయిలో విద్యార్థులకు అనువైన సబ్జెక్టులను ఎంపిక చేసుకునే అవకాశం ఇవ్వాలి. మాధ్యమిక దశలో లేదా సెకండరీ స్టేజ్లో విద్యార్థులకు వారికి అనువైన సబ్జెక్టులను ఎంపిక చేసుకునే అవకాశం ఇవ్వాలి. నెక్స్ట్ వన్, nep 2020 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది.
5వ తరగతి వరకు, వీలైతే 8వ తరగతి వరకు బోధనా మాధ్యమం ఇంటి భాష లేదా మాతృభాష ఉండాలి. సైన్స్తో సహా అన్ని సబ్జెక్టులను ఇంటి భాష లేదా మాతృభాషలో బోధించాలి. ద్విభాషా పద్ధతిలో బోధించే ఉపాధ్యాయులను ప్రోత్సహించాలి. నెక్స్ట్ వన్, nep 2020 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది. త్రిభాషా సూత్రం అమల్లో ఎక్కువ సౌలభ్యం ఉంటుంది. 3 భాషల్లో కనీసం 2 భారతీయ భాషలైనా ఉండాలి. సెకండరీ స్కూల్ పూర్తయ్యే నాటికి ఒక భారతీయ భాషలో లిటరేచర్ స్థాయితో సహా నైపుణ్యం పొంది ఉండాలి. ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా ఏ తరగతుల్లోని విద్యార్థులకు భాషా వ్యవస్థలపై ఒక కోర్సును ఐచ్ఛికంగా నేర్చుకోవడానికి అందుబాటులోకి తేవటానికి నూతన జాతీయ విద్యా విధానం పేర్కొంది? 6 to 8 classes. Next one, nep 2020 ప్రకారం స్కూల్ బ్యాగు లేదా పాఠ్యపుస్తకాల బరువు తగ్గింపుకు కృషి చేయు సంస్థలు SCERT, NCERT. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. nep 2020 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది. విద్యార్థుల ప్రగతిని అంచనా వేసే ప్రోగ్రెస్ కార్డులను రాష్ట్ర ప్రభుత్వాలు రీడిజైన్ చేయాలి. 10, 12 తరగతులకు బోర్డ్ ఎగ్జామ్స్ కొనసాగించాలి. ఈ పరీక్షలు రీడిజైన్ చేసి సులభతరం చేయాలి. నెక్స్ట్ వన్, ఈ క్రింది వాటిలో సరైనది. ఒక్కొక్కసారి విస్తరించమని అడుగుతూ ఉంటాడు, సో అవి కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. SASను విస్తరించగా స్టేట్ అచీవ్మెంట్ సర్వీస్, NTA అనగా నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, DEPWD అనగా department of empowerment of person with disabilities. Next one, CMP అనగా career management and progression. Next NPST national professional standards for teachers. Next SSSA state school standards authority. Next one, HECI higher education commission of India, HERC higher education regulatory council, HEGC higher education grant council. Next one, NCFSE national curriculum framework for school education. Next NAC national accreditation council. Next GEC general education council. Next one, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి పరీక్షలు నిర్వహించేది NTA. విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికంటే BEd entrance కానీ, డిఎడ్ ఎంట్రన్స్ కానీ, లేకపోతే MSc entrance, ఇలా ఎంట్రన్స్ పరీక్షల ప్రవేశానికి పరీక్షలు నిర్వహించేవి NTA. Next nep 2020 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది. ఉపాధ్యాయుల బదిలీలను నియంత్రించాలి. ఉపాధ్యాయులకు బోధనేతర పనులు కేటాయించకూడదు. అన్ని స్థాయిలలో అత్యున్నత నాణ్యత గల ఉపాధ్యాయులు ఉండాలి. నెక్స్ట్ వన్, నిరంతర వృత్తి సామర్థ్యాల అభివృద్ధిలో ప్రతి ఉపాధ్యాయుడు సంవత్సరంలో పాల్గొనవలసిన కనీస గంటలు 50 గంటలు. ప్రతి ఉపాధ్యాయుడు సంవత్సరంలో కనీసం 50 గంటలు నిరంతర వృత్తి సామర్థ్యాల అభివృద్ధిలో పాల్గొనాలి.
ఈ రెండు క్వశ్చన్స్ కాదు ఫ్రెండ్స్, మీకు డైరెక్ట్గా బిట్ ఇచ్చాను అనమాట. ఏ దశలోని ఉపాధ్యాయులకు ఎలాంటి నైపుణ్యాలు ఉండాలో PSSB రూపొందిస్తుంది. ఉపాధ్యాయ విద్య ఎలా ఉండాలో NPST నిర్ణయిస్తుంది. నెక్స్ట్ వన్, NEP 2020 ప్రకారం ఉపాధ్యాయ విద్య. నాణ్యత లేని ఉపాధ్యాయ శిక్షణ సంస్థలు మూసివేయాలి. 2030 నుండి ఉపాధ్యాయ కనీస అర్హత 4 సంవత్సరాల BEd ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఉపాధ్యాయులకు ప్రాధాన్యత, సౌకర్యాలు ఎక్కువ అందివ్వాలి. నెక్స్ట్ వన్, షెడ్యూల్డ్ తరగతుల పిల్లల విషయంలో సమాన విద్య, సమ్మిళిత విద్య సాధించకపోవడానికి గల కారణాలు మంచి బడి అందుబాటులో లేకపోవడం, పేదరికం, సామాజిక రుగ్మతలు, భాష, ఇవన్నీ కారణాలు. వన్, వెనుకబడిన వర్గాలు చదువులో ముందుకు రావాలంటే బాలికా విద్యే కీలకమని భావించేది ప్రత్యేక విద్యా జోన్, స్పెషల్ ఎడ్యుకేషన్ జోన్. రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు మరియు పాఠ్యాంశాలతో సహా విద్యా విషయాలకు నాయకత్వం వహించే సంస్థ SCERT. NEP 2020 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది. విద్యను 4 స్థాయిలుగా 15 సంవత్సరాల విద్యా విధానంగా పేర్కొంది. 3, 4, 5 తరగతుల్లో ఆటలు, ఆవిష్కరణల ద్వారా అభ్యసనం నిర్మించడం. సెకండరీ దశ 4 సంవత్సరంలో ఉంటుంది. నెక్స్ట్ వన్, నూతన విద్యా విధానం ప్రకారం బాలలు అనగా ఎన్ని సంవత్సరాల లోపు వారు? 3 to 18. NEP 2020 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది. పూర్వ ప్రాథమిక విద్యను పాఠశాల విద్యలో విలీనం చేయాలి. పాఠశాల పాఠ్య ప్రణాళికలో విషయ భారాన్ని తగ్గించాలి. 3, 5, 8 తరగతులకు మాత్రమే వార్షిక పరీక్షలు నిర్వహించాలి. పరీక్షల ప్రాముఖ్యతను తగ్గించాలి. సరైనవే. నెక్స్ట్, కేంద్ర రాష్ట్రాలు జీడిపిలో విద్యకు కేటాయించిన నిధులు శాతం 6%. నెక్స్ట్ వన్, వెనుకబడిన జోన్లు అయితే SEZ ఏర్పాటు చేసి కేంద్ర రాష్ట్రాలు ఖర్చు చేయాల్సిన విద్యా వ్యయము నిష్పత్తుల్లో 2:1. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయులకు సంవత్సరంలో ఎన్ని గంటలు తగ్గకుండా శిక్షణ ఇవ్వాలి? 50 గంటలు తగ్గకుండా ఉపాధ్యాయులకు శిక్షణ ఇవ్వాలి. 2035 నాటికి మన దేశంలో ఎంత శాతము GER ఉండాలి? GER అంటే gross enrolment ratio 50%. Next one, NEP 2020 ప్రకారం ఈ క్రింది వాటిలో సరైనది. ఇప్పటి వరకు NEP 2020 ప్రకారం సరైనవని క్వశ్చన్స్ చూసాం కదా ఫ్రెండ్స్, వాటి ఆన్సరు అన్నీ సరైనవే. సో ఆన్సర్ చెప్పడం మర్చిపోయాను, వాటిలో ఇచ్చినవన్నీ సరైనవే. క్వశ్చన్స్లో అడిగేటప్పుడు మాత్రం మీరు కరెక్ట్గా చూసుకోండి. సరికానిది అని అడిగాను, పైవన్నీ సరైనవా లేవా అని అడిగాను. ఒకసారి క్వశ్చన్స్ చూసుకొని మీరు ఇచ్చిన ఎగ్జామ్ లింక్లో సరిగ్గా రాయండి ఫ్రెండ్స్. నెక్స్ట్, RTE 2009ను సవరించి 3 నుంచి 18 సంవత్సరాల లోపు వారిని బాలలుగా పరిగణించాలి. రాష్ట్రీయ శిక్షా ఆయోగ్ విద్యారక్షకుడిగా పనిచేస్తుంది. విద్య అంటే ప్రైమరీ నుండి 12వ తరగతి అని తెలియజేయాలి. లాస్ట్ వన్, రాష్ట్రీయ శిక్షా ఆయోగ్ అధ్యక్షుడెవరు? ప్రధానమంత్రి. అయితే దీనిలో సభ్యులు ఎవరంటే అన్ని రాష్ట్రాల సీఎంలు.
1986లో జాతీయ విద్యా విధానంను రూపొందించిన ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ. NEP 1986 ప్రకారం ఈ విధానాన్ని నేటి వరకు కొనసాగిస్తున్నారు. 10+2+3.
34 ఇయర్స్ తర్వాత వీరి అధ్యక్షతన నూతన విద్యా విధానం 2020 ఆమోదించబడింది. నరేంద్ర మోడీ అధ్యక్షతన నూతన విద్యా విధానం 2020 ఆమోదించబడినది. 2015వ సంవత్సరం నాటి ఆనాటి కేంద్ర మానవ వనరుల శాఖ మంత్రి అధ్యక్షతన సుబ్రహ్మణ్య కమిటీ నియమించడం జరిగింది. స్మృతి ఇరానీ అధ్యక్షతన సుబ్రహ్మణ్య కమిటీ నియమించడం జరిగింది. ఫౌండేషన్ స్టేజ్ మొదటి 3 సంవత్సరాలు అంగన్వాడీ విద్య మరియు తర్వాత 2 సంవత్సరాలు 1, 2 క్లాసెస్. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఫౌండేషన్ స్టేజ్ ఏ తరగతులను అడగొచ్చు, ప్రిపరేటరీ స్టేజ్ ఏ సంవత్సరం లేకపోతే ఏ తరగతులను అడగొచ్చు, మిడిల్ స్టేజ్ ఏ ఇయర్స్ ఏ తరగతులు, సెకండరీ స్టేజ్ ఏ ఇయర్స్ ఏ తరగతులు. ఒక్కొక్కసారి బిట్టు ఏ విధంగా అడుగుతారంటే 9, 10, 11, 12 తరగతులు ఏ స్టేజ్లో అని అడగొచ్చు. సో ఆ విధంగా మీకు అడుగుతారు కాబట్టి ఇక్కడ నేను బిట్స్ అయితే ప్రిపేర్ చేయలేదు, మీకు టైం వేస్ట్ అవుతుందని డైరెక్ట్గా ఇక్కడ ఇచ్చేసాను ఫౌండేషన్ స్టేజ్. సో మొదటి 3 సంవత్సరాలు అంగన్వాడీ విద్య, తర్వాత 2 సంవత్సరాలు 1, 2 క్లాసెస్. ప్రిపరేటరీ స్టేజ్ 8 నుంచి 11 సంవత్సరాలు 3, 4, 5 తరగతులు. మిడిల్ స్టేజ్ 11 నుంచి 14 సంవత్సరాలు 6, 7, 8 తరగతులు. సెకండరీ స్టేజ్ 14 నుంచి 18 సంవత్సరాలు 9, 10, 11, 12 తరగతులు. మోస్ట్ ఇంపార్టెంట్ అండి. NEP 2020 ప్రకారం ఉపాధ్యాయుడు ఏ గ్రేడ్ వరకు మాతృభాష లేదా ప్రాంతీయ భాషలో పాఠాలు బోధించగలరు? గ్రేడ్ 5. NEP 2020 ఏ సంవత్సరానికి ప్రీ స్కూల్ నుండి సెకండరీ స్థాయి వరకు 100% స్థూల నమోదు నిష్పత్తి లక్ష్యంగా పెట్టుకుంది? 2030 నాటికి. జాతీయ విద్యా విధానం 2020 ప్రకారం ఏ సంవత్సరం నాటికి బోధనకు కనీస డిగ్రీ అర్హత 4 సంవత్సరాలు ఇంటిగ్రేటెడ్ BEd degree కలిగి ఉండాలి? 2030 సంవత్సరం నాటికి. పాఠశాల విద్యకు జాతీయ పాఠ్య ప్రణాళికను తయారు చేసే సంస్థ NCERT. ప్రాథమిక పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థుల్లో సుమారు ఎంతమందికి పునాది పూర్వాక్షరాస్యత సంఖ్యా జ్ఞానం లేదు? 5 కోట్ల మందికి. భారతదేశంలో పాఠశాలకు స్వయంగా హాజరు కాలేకపోతున్న యువజనుల అవసరాలను తీర్చేందుకు ఓపెన్ అండ్ డిస్టెన్స్ లెర్నింగ్ కార్యక్రమాలను అందించేది NIOS. ఏ తరగతి తర్వాత విద్యార్థులు ఎక్కువగా పాఠశాల మానేస్తున్నట్లు NEP 20 పేర్కొంది? 8వ తరగతి తర్వాత. జాతీయ విద్యా విధానం 2020 పేర్కొన్న విద్యా సంస్థలు నలంద, తక్షశిల, విక్రమసింహ. NEP 2020 సూత్రాల ఆధారంగా NCERTతో కలిసి 2021 నాటికి ఉపాధ్యాయ విద్య కోసం కొత్త సమగ్ర జాతీయ పాఠ్య ప్రణాళిక రూపురేఖను తయారు చేసేవారు NCTE, National Council for Teacher Education. NEP 2020 ప్రకారం ప్రస్తుతం మన దేశంలో ఉన్న ఉన్నత విద్యా సంస్థలకు సంబంధించిన అన్ని రకాల పేర్లను తొలగించి ఇక నుంచి ఏ పదంతో వ్యవహరించనున్నారు? యూనివర్సిటీ. NEP 2020ని ప్రారంభించిన మొదటి రాష్ట్రం కర్ణాటక.
nep 2020లోని ముఖ్యాంశాలు: 3, 5, 8 తరగతులకు వార్షిక పరీక్షలు నిర్వహించాలి. 2025 నాటికి ఐసీటీ విద్యను అన్ని స్కూల్స్కి అందించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీడిపిలో 6% నిధులు కేటాయించాలి. ఉపాధ్యాయ నియామకాలలో మౌఖిక పరీక్షకు ప్రాధాన్యత ఇవ్వాలి. సో ఇది డీటెయిల్స్. ఈ టాపిక్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఈ ఒక్క టాపిక్ నుండే 70+ బిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ వీడియో ఒకసారి చూసుకుని వెళ్ళండి ఫ్రెండ్స్. ఈ వీడియోస్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.